So hi hello friends, welcome to our channel. So ఈరోజు నుంచి మన వీడియోస్ అనేవి డైలీ టైం కంటే కొంచెం ముందుగా వస్తాయి వీడియోస్.
ఇలా ఏమి చేస్తున్నానంటే ఎందుకంటే ఉసిరికాయ ఇది నేను జ్యూస్ చేస్తున్నాను. ఉసిరికాయ వల్ల మనం జ్యూస్ తాగితే చాలా ఉపయోగాలు ఉంటాయండి. మనకి గ్యాస్ ట్రబుల్ తగ్గిద్ది, హార్ట్కి అంటే గుండెకి చాలా మంచిది. అలాగే సి విటమిన్ అనేది దానికి ఎక్కువగా ఉండుద్ది. మనం ఏమి లేదంటే కొంచెం అల్లం ముక్క, ఒక ఉసిరికాయ వేసుకొని రెండు గ్లాసుకు వచ్చేటట్టు జ్యూస్ చేసుకుంటే తాగితే చాలా బాగుందండి. అసలు మన ఒంట్లో అవయవాలన్నిటికీ చాలా మంచిదండి ఇది మటుకి, ఉసిరికాయ జ్యూస్ మటుకి. ఇది ఇప్పుడు ఇప్పుడు సీజన్ కదండి, ఈ సీజన్లో అందిన వరకు మీరు కూడా తాగుతూ ఉండండి. ఎందుకంటే ఈరోజు మనకు ఆరోగ్యం ముఖ్య ముఖ్యంగా అయిపోతుంది, ఎంత డబ్బు ఉన్నా ఎన్ని ఉన్నా కూడా. ఇది సిటీ సి విటమిన్ అనేది మటుకు రోజుకు గ్లాసు పొద్దున పూట పడగడుపున తాగితే చాలా మంచిదండి. గ్రా గ్యాస్ ట్రబుల్ కూడా తగ్గిద్ది దీనివల్ల. అందుకని నేను ఒక గ్లాస్ పోసుకొని తాగానండి, చాలా బాగుంది. అసలు ఏమీ లేదు, అల్లం ముక్క ఉసిరికాయ వేసాను, చాలా బాగుంది. అసలు మనకి నోటికి రుచి కాదండి, వండి హెల్తీకి కావాల్సింది. నేను తీసుకొని తాగాను. అట్లాగే మన ఫ్యామిలీలో కూడా మీకు ఎవరికైనా ఇట్ట కాయలు దొరికితే మటుకు తాగండి, చాలా మంచిదండి. హెల్దీ హెల్దీ మనం హెల్దీ చూసుకోవాలి కదండి. ఆడవాళ్ళకి ఎంతో పనులు తే తీరని పనులు ఉంటాయి, మన హెల్త్ కూడా మనం చూసుకుంటూ ఉండాలండి. అందుకని నేను ఇలా జ్యూస్ చేసుకొని తాగి చూశాను, చాలా బాగుంది. నేను మామూలుగా అసలు పుల్లకుండా ఎట్టున్నా తాగను, కానీ చాలా బాగుంది. ఇవాళ మా కూర ఏంటంటే సొరకాయను గోంగూర సొరకాయ వండుతున్నాను. దాంట్లో కొంచెం కారం వేస్తాం మర్చిపోయానండి, కారం తర్వాత వేసుకోవచ్చులేండి, తాలింపులు వేద్దాంలే అని. సొరకాయ గోంగూర చాలా బాగుంటుంది కానీ మన ఆంధ్ర మాత అంటేనే గోంగూర కదండి. కార్తీక మాసం ఎట్టకల్లా మనం ఇంకొక వారంలో పది రోజుల్లో వస్తుందండి మనకి, ఎందుకంటే అయిపోయి వస్తుంది. ఈ కార్తీక మాసం అంటేనే ఆ పూజలన్నీ, శివాలయం కానీ విష్ణాలయం కానీ, రథాలన్నీ, నోములన్నీ, ఇంకే రకరకాల ఒత్తులన్నీ అవన్నీ ఇవన్నీ చేసుకుంటూ ఉంటామండి. నేను మామూలుగా అయితే పొద్దున పూట వంట పని అంతా అయిపోయినాక అప్పుడు పూజ చేసుకునేదాన్ని. ఈ కార్తీక మాసం మట్టుకి మనకి మెయిన్ ముఖ్యమైనది పూజే కాబట్టి ఫస్ట్ ఉదయాన్నే లేచి, అదే చీకటితో లేచి పూజ చేసేసుకొని అప్పుడు ఇంట్లో పనులు చేసుకుంటూ మొదలుపెట్టానండి. కాకపోతే కాకపోతే ఇంట్లో పనులు లేట్ అవుతాయి కానీ తప్పదు కదండి, ఒక నెలగా కార్తీక మాసంలో చేయాల్సింది మనం. అలా చేసుకుంటూ వెళ్ళాను. పొద్దున పూట మటుకి పూజ, పొద్దున పూట మటుకి నేను పూజ చేసినాక ఏ పనులున్నా మొదలు పెట్టేసుకుంటాను అండి. అలాగా ఇగోండి మన తాలింపు గోంగూర, ఆంధ్ర మాత గోంగూర ఏముంది, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, ధనియాలు, ఎండుమిరపకాయలు. అది చెప్పాకండి కూరలు వేస్తాం మర్చిపోయాను ఉడికేటప్పుడు కారం, అందుకని తాలింపులు వేసేసానండి.
మన ఫ్యామిలీలో మటుకి ఉసిరికాయ జ్యూస్ మటుకు తప్పక తాగండి. ఎందుకంటే మనకు దొరికే సీజన్ ఇదే కాబట్టి. నేను పచ్చడి కూడా పట్టి చూపిస్తాను, కొంచెం టైం ఉంది. పచ్చడి కూడా చాలా మంచిదని తింటే మటుకి. ఆ పచ్చళ్ళు కూడా రకరకాలుగా ఉన్నాయి. నేను నేను పెట్టే వెరైటీ ఎట్టుండదో చూపిస్తూ ఉంటాను. సరేనండి. ఇక ఇలా గోంగూర ఉడుకుతుంది, తాలింపు అవుతుంది. మా వారు ఎదురు చూస్తున్నారు, క్యారేజ్ కట్టుకోవాలి. నాకు కొంచెం గుడికి వెళ్ళొస్తే నాకు కొంచెం లేట్ అయిపోయింది వచ్చేలకి. ఇక పన్నెండు పన్నెండు సరిపోతూ ఉంటుంది మనకి. ఇంతేనండి, ఎన్ని పనులు చేసుకున్నా కూడా పని తీరిక ఉండదు, క్షణం తీరిక లేదు, ఆదా లేదు అంటారండి. అట్టుంటే మన ఆడవాళ్ళ పనులు, ఇంట్లో పనులు, మనకి పన్నెండు పని ఏదో పని ఉంటానే ఉండిద్ది, రెస్ట్ అనే ఉండదండి మన ఆడవాళ్ళకి మట్టుకి. అది దేవుడిచ్చిన మనకు వరం. కానీ మన ఫ్యామిలీని చూసుకోవాలంటే మన వల్లే కదండి, ఏదైనా ఆడ మనసు వల్లేనండి. ఇల్లు బాగుండాలన్నా బాగోకుండా ఉండాలన్నా. అందుకని మన ఫ్యామిలీ కోసం తప్పదు, మనం ఎంతైనా చేసుకోవాల్సిందే. ఇలా మా పనులు అవుతూ ఉన్నాయండి. ఇంకా మా వారు కూర్చున్నారు. వాళ్ళు ఏటా పెదకంచి పోలు పోయి ఏం మాట్లాడుకుంటున్నాం అంటే ఏడా పెదకంచి పోలు పోయేవాళ్ళు ఏటా ఈ సంవత్సరంకి వెళ్ళలేదు, ఏంది వెళ్ళలేదు అని అడుగుతుంటే ఇప్పుడు కాలే తర్వాతలని చెబుతున్నాడు ఆయన అడుగుతుంటే. అదే ఇదిగోండి అమ్మాయికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఆమె చదువుకుంటుంది, పిలుస్తున్నాడు అలా రమ్మంటే వచ్చింది. ఇక జాంకాయలు వస్తే తీసుకున్నానండి. నాకు జాంకాయలు అంటే చాలా ఇష్టం అండి. అవి దోరకాయలు అయితేనే, మళ్ళీ పండుకాయ అయితే అసలు తిన్నాను. కానీ చిన్న చిన్న కాయలైనా బాగుండే చూస్తానికి మట్టికి. కానీ రేటు కొంచెం ఎక్కువగానే అంటే పర్వాలేదు. ఇక అది జాంకాయ చూడు అంటున్నాడు నా నాన్న. ఇదిగోండి తులసమ్మ తల్లికి అలా అలంకరణ చేసుకుని అలా పూజ చేసుకున్నాను. సూర్యోదయం అయింది. ఇక మనకి ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటాం కదా. ఇంక నేను మట్టుకి మాకు ఎప్పుడు కార్తీక మాసం కదండి, ఇంతవరకు ఆవు నెయ్యితో దీపం వెలిగించుకోలేదు. నేను మూడు వందల అరవై ఒత్తులు తులసమ్మ కాడ వెలిగించుకుంటాను, మన ఇంట్లో కూడా వెలిగించుకుంటానండి. అలాగే నేను ఇంట్లో కూడా వెలిగించుకుందాం అనుకుని చేసుకుంటున్నానండి. ఈ మూడు వందల శనివారం వచ్చిందిలేండి అన్న పిండి శనివారం వచ్చింది, పిండి ప్రమిదలు ఒత్తులు వెలిగించుకుందాంలే అనుకున్నానండి. ఇక ఆవు నెయ్యి దీపంతో పిండి ప్రమిదలు వెలిగించుకున్నాను. కార్తీక మాసంలో ఎంతో విశేషమేం కదండి పిండి ప్రమిదలు ఆవు నెయ్యి దీపం వెలిగించుకుంటే. అందుకని నేను వెలిగించుకున్నాను. ఎలా ఎటు మా ఇంటి వెలవెలపు దేవుడు వెంకటేశ్వర స్వామి నాకు అలా చాలా ఇష్టం అండి. అట్లా నామాలు పెట్టుకుని ఏదో నాకు వచ్చి రానట్టుగా వచ్చినాయి నామాలు మట్టికి, నాకు ప్రమిదలుగా అట్టాగా వచ్చినాయి. అలా స్వామివారికి పూజ చేసుకున్నాను. కానీ మనసుకు చాలా హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉందండి అలా చేసుకుంటే మట్టికి. ఇక అలాగే చూస్తూ ఉండాలనిపించింది. కానీ వెనకమాల మన పనులు పిలుస్తూ ఉండయి, నువ్వు అలా కూర్చుంటే ఆడమ్మా ఇంట్లో పనులు చేస్తానట్టుగా. ఇక అలా చేసుకొచ్చాము. ఇక అమ్మాయి ఏమో ఇల్లు ఊడిసిపోతుంది. మళ్ళీ ఏడ ఏడ ఉంటాయి కదండి, అన్నీ చదువుకోవాలి కదా. మన ఇంట్లో పనులన్నీ మళ్ళీ ఒక్కటొక్కటి అన్నీ చేసుకుంటూ ఉండాలి కదా. ఇక ఇలా పనులన్నీ చేసుకుంటూ ఉన్నామండి. ఇక మా వారేమో అలా ఇలా అంటా ఉంటా కూర్చున్నాడు.
ఆయన డ్యాన్సులు వేయను అయ్యాను. ఆయన అంతా చిన్నపిల్లాడి మనసత్వం అండి, అంత చిన్నపిల్లాడి మనసత్వం అండి. ఇక్కడ ఏంటంటే అమ్మాయికి ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతాయండి. మా మా పిల్లలు ఇద్దరు మట్టికి వాళ్ళకి ఎగ్జామ్స్ అప్పుడు మట్టికి అదే గురువుల దగ్గర తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలంటారు కదా, వాళ్ళు ప్రతి ఎగ్జామ్కి మా దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారండి. ఇది కూడా వీడియోలో పెట్టాలమ్మా అంటారేమో, కాదండి, మన ఫ్యామిలీలో పిల్లలు కూడా తెలుసుకుంటారని పెట్టానండి. నేను వేరే తప్పుగా ఉంటే మీరు ఏమనుకోకండి. ఇలా మా పనులు ఇలా మా పిల్లలు చిన్నప్పటి నుంచి చేస్తారండి. ఎందుకంటే వాళ్ళు గురువు గారు కూడా చెప్పారు, తల్లిదండ్రుల దగ్గర దేవుళ్ళు ఎప్పుడు తీసుకుంటే మీకు మంచి జరుగుతూ ఉంటుందని. అందుకే మా పిల్లలు ఫస్ట్ నుంచి అది అలవాటైంది. ఇంకా మా పిల్లలకు కూడా నేర్పాను పెద్దలను గౌరవించాలంట అని. ఇక వాళ్ళు ప్రతి ఎగ్జామ్కి మా కాడ ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. అదే వాళ్ళకి నమ్మిక ఏర్పడింది. అలాగే మా పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయిందండి. ఇంకా ఇక మా మా ఆయన చిన్నపిల్లల మనసత్వం అని చెప్పా కదా, ఇలా చేస్తున్నాడండి. సరేనండి, ఈ వీడియో మటుకి మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. మా ఆయన నాకు ఏమన్నాడంటే ఇది ఏమంటారు ఆడతానే మీకు సబ్స్క్రైబ్ చేయమని చెప్తున్నాడండి మీ అందరికీ.